ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ కుంభరాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి చక్కగా ఫలిస్తుంది. అలాగే వివాహ ప్రయత్నాలు, వివాహం ఆలస్యం అవుతుంది చేయటము, మరి ఇంకా జరగటము అని చెప్పేసి భావించేటువంటి వారికి కూడా చక్కని సంబంధం కుదిరే అవకాశము ఎక్కువగా ఉంటుంది. గృహ నిర్మాణం చేపట్టాలి అనుకున్నటువంటి వారికి కూడా యోగదాయకంగానే ఉంది నాన్న. అన్ని విధాలుగా కూడా మీకు చాలా చాలా అనుకూలంగా ఉంది. ప్రయాణాలు చేయటం అనేది కూడా కలిసి వస్తుంది వీరికి. వీరికి కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి కూడా పెరుగుతాయి. సుందరకాండ పారాయణము అనేది ఈ మాసం మొత్తం కూడా ప్రతిరోజు కూడా ఇన్ని సర్గలు అని చెప్పేసి చదవండి నాన్న, చాలా చాలా మంచిది. ఈ మాసం మొత్తం కూడా కుంభరాశి వారు సుందరకాండ పారాయణం చేయటం అనేది చెప్పదగ్గ సూచన. అలాగే ఈ మాసంలో వీరు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను చదవటము చాలా చాలా మంచిది. అలాగే వీరు విష్ణు సహస్రనామావళి అది కూడా ప్రతిరోజు కూడా రోజు ఒక్కసారైనా సరే అది పఠించటం వల్ల కూడా ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, అద్భుతంగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బంధుమిత్రుల వలన కూడా అంటే వీరికి సంతోషము అనేది కలుగుతుంది. వాళ్ళ రాక అనేటువంటిది కూడా మీకు ఆనందాన్ని ఇస్తుంది. వీరు ఇంకా ఇంకా కలిసి రావాలి అనంటే ఆవుకి పచ్చిశనగపప్పు, నానబెట్టిన పచ్చిశనగపప్పు కొంచెం బెల్లం ముక్క గోమాతకి తినిపించండి, చాలా చక్కగా కలిసి వస్తుంది. అది కూడా బుధవారం నాడు తినిపించండి. బుధవారం కనుక తినిపిస్తే అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.